నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో కార్యకర్త కుటుంబానికి ఆర్థిక సాయం చేసిన గుమ్మనూరు నారాయణ. రిపోర్టర్ కె ఎస్ కె సునీల్. గుత్తి మున్సిపాలిటీ పరిధిలోని బీసీ కాలనీకి చెందిన తెలుగుదేశం పార్టీ నాయకులు ఎర్రిస్వామి గత కొద్ది రోజుల క్రితం అనారోగ్య కారణంగా మృతి చెందాడు.
చెప్పినాక జయరామన్న ఉండి అక్కడ పోయి వాళ్ళు పరామర్శించి వాళ్ళకి ఏమైనా ఆర్థిక సాయం చేసి ఆ కుటుంబానికి అని చెప్పి చెప్పడం జరిగింది.
విషయం తెలుసుకున్న గుంతకల్ నియోజకవర్గం శాసనసభ్యులు గుమ్మనూరు జయరాం ఆదేశాల మేరకు ఆయన సోదరుడు గుత్తి మండలం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గుమ్మనూరు నారాయణ శుక్రవారం గుత్తి పట్టణంలోని బీసీ కాలనీలో ఉన్న వారి స్వగృహానికి విచ్చేసి ఎర్రిస్వామి భార్య సుగుణమ్మని పరామర్శించి గుమ్మనూరు జయరాం ఆదేశాల మేరకు గుమ్మనూరు నారాయణ వారి కుటుంబానికి పదిహేను వేల రూపాయల ఆర్థిక సాయం చేయడం జరిగింది.
మన జయరామన్న మీకు ఒక పదహైదు వేల రూపాయలు మీకు ఇవ్వమని చెప్పి చెప్పినాడు. కళ్యాణ్ అక్క ఉంటుంది, చౌదరి అని ఉంటాడు ఇక్కడ టౌన్లోనే. ఏమైనా ఉన్నా కానీ అట్లా ఒకరికి చెప్పేసినారంటే మీకు సాయం చేస్తుంది. అక్క చెప్పినాక జయరామన్న ఉండి అక్కడ పోయి వాళ్ళు పరామర్శించి వాళ్ళకి ఏమైనా ఆర్థిక సాయం చేసి ఆ కుటుంబానికి అని చెప్పి చెప్పడం జరిగింది.
అదేవిధంగా మీకు గుమ్మనూరు కుటుంబం ఎల్లవేళలా తోడుగా అండగా ఉంటామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పట్టణ అధ్యక్షుడు ఎంకే చౌదరి, టీడీపీ నాయకురాలు కళ్యాణి మరియు టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మన జయరామన్న మీకు ఒక పదహైదు వేల రూపాయలు మీకు ఇవ్వమని చెప్పి చెప్పినాడు. అక్క చెప్పినాక జయరామన్న ఉండి అక్కడ పోయి వాళ్ళు పరామర్శించి వాళ్ళకి ఏమైనా ఆర్థిక సాయం చేసి ఆ కుటుంబానికి అని చెప్పి చెప్పడం జరిగింది. మన జయరామన్న మీకు ఒక పదహైదు వేల రూపాయలు మీకు ఇవ్వమని చెప్పి చెప్పినాడు. కళ్యాణ్ అక్క ఉంటుంది, చౌదరి అని ఉంటాడు ఇక్కడ టౌన్లోనే. ఏమైనా ఉన్నా కానీ అట్లా ఒకరికి చెప్పేసినారంటే మీకు సాయం చేస్తుంది.